భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో రోడ్లు ఎక్కడికక్కడ గుంటలు పడి వర్షపు నీరు నిలిచిపోయి అధ్వానంగా తయారవడంతో పలుమార్లు ప్రభుత్వానికి పరిస్థితిని తెలియజేసినప్పటికీ గుంతలు పడిన రోడ్డుకి కనీసం మరమ్మతులు కూడా చేయకపోవడంతో బీఆర్ఎస్ నేతలు నిరసన బాట పట్టారు. జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు పిలుపుతో గోతులతో సెల్ఫీ కార్యక్రమాన్ని చేపట్టిన మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేపట్టారు. ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క హామీని కూడా ఇరవై ఐదు శాతం కూడా అమలు చేయకుండా తెలంగాణ ప్రజల్ని దగా చేయడమే కాకుండా ఈ రెండేళ్ల పాలనలో రోడ్లపై తట్టెడు మట్టి కూడా పోయలేదని టీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రెండు సంవత్సరాల పరిపాలన, రెండు సంవత్సరాల పరిపాలన, రెండు సంవత్సరాల పరిపాలన.
చేస్తున్నావా? ఇది ఈయన ఫోటో తీను. వస్తుందా?
ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి
వర్షమే పట్టేస్తుంది, అప్పుడప్పుడు పెట్టడానికి కూడా పెట్టినట్టు.
ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి.
వర్షమే పట్టేస్తుంది, అప్పుడప్పుడు పెట్టడానికి కూడా పెట్టినట్టు.
స్కూల్ పిల్లలు బళ్ళు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ,
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి ఆదేశాల మేరకు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటికి కూడా ఇప్పటికీ కూడా వాళ్ళ పాలన చూస్తూ ఉంటే ఈ రోడ్లు కూడా కనీసం బాగు చేసే పరిస్థితి లేదు కాబట్టి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాము. ఇది అశ్వారావుపేట హెడ్ క్వార్టర్. ఇటు ఆంధ్ర నుంచి తెలంగాణకి అనేకమైనటువంటి రహద వెహికల్స్ అన్నవి వెళ్తా ఉన్నాయి. కనీసం ఇవాళ మేము సెంటర్కి రావాలంటే కూడా ఈ దుమ్ము ధూళిని చూసి చాలా భయమేస్తా ఉంది. ఈ డస్ట్ తోటి ఎక్కడ హెల్త్ కూడా పాడవుద్దా అని భయమేస్తా ఉంది. అట్లనే కాకుండా ఈ గుంతల్లో రాత్రిపూట కూడా చాలా ఇబ్బంది అవుతుంది. చాలా మంది కూడా పడిపోయి వాళ్ళకి దెబ్బలు కూడా తగులుతా ఉన్నాయి. కనీసం మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో ఏమో కానీ కనీసం ఈ రోడ్లన్న బాగు చేసి ప్రజలు వాళ్ళకి న్యాయం చేయాలని మేము అడుగుతా ఉన్నాము. కనీసం ఇవి మరమ్మతులన్న తక్షణమే చేపట్టాలనేసి స్థానిక ఎమ్మెల్యే గారిని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి జిల్లా అధ్యక్షులు రాయకాంతారావు గారు, అలానే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మెచ్చ నాగేశ్వరరావు యొక్క పిలుపు మేరకు ఈ యొక్క అశ్వారావుపేట మండలంలోనే, పట్టణమే కాకుండా మండలంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉన్న రోడ్లన్నింటినీ కూడా పరిశీలన చేస్తూ ఉంటే రోడ్లన్నీ కూడా గుంతలమైపోయి కనీసం ఏ వెహికల్ కూడా వెళ్ళే స్టేజ్ లేకుండా వాళ్ళ ఇబ్బందికరంగా ఉంది. ఈ గుంతల్ని పూడ్చాలని చెప్పి నిరసన తెలియజేస్తా ఉన్నాం ఈ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్కి. గవర్నమెంట్ ఇచ్చి రెండు సంవత్సరాలైనా కనీసం గుంటలు కూడా పూడ్చలేని స్థితిలో మీరు ఉన్నప్పుడు ఈ ఎప్పుడు రోడ్లు పోస్తారు, ఎప్పుడు రోడ్లు ఎక్స్టెన్షన్ అవుతాయో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, నిన్న ఇవాళ మంత్రులు కొట్లాడుకుంటున్నప్పుడు వార్తలు బయటకు వస్తే గమనిస్తూ ఉంటే పది కోట్ల రూపాయలకి రోడ్లు శాంక్షన్ చేస్తే అందులో రెండు కోట్ల రూపాయలు కూడా ఒక్క నల్లగొండ జిల్లాలకే ఇస్తూ మిగతా జిల్లాలన్నింటినీ కూడా పాడు చేస్తున్న స్థితి ఇవాళ టీవీలోని పేపర్లను వస్తూ చూస్తూ ఉన్నాం. ఇలాంటి స్థితి కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో గుంతలు పూడ్చి రహదారి సౌకర్యం ఏర్పాటు చేయాలని, ముఖ్యంగా అశ్వారావుపేటకు వస్తే ఇవాళ వేల వెహికల్స్, వేల లారీలు ప్రయాణం చేస్తా ఉన్నాయి. ఈ ప్రయాణం చేసే దశలో ఆనాడు తీసుకొచ్చినట్టు ఏదైతే డబుల్ ఈ రోడ్డు సిస్టమ్ ఉందో దీంట్లో కూడా పూర్తి స్థాయిలో గుంతలు ఏర్పడటం వలన అటు దుమ్ము ఇటు ధూళి ఏర్పడి ప్రజల యొక్క ఆరోగ్యం కూడా పాడవుతుంది. కాబట్టి వెంటనే ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నిరసన తెలియజేస్తున్నాం.
అధ్యక్షులు రేగా కాంతారావు గారి పిలుపు మేరకు, అలాగే అశ్వారావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మత్స్యనాయక గారి పిలుపు మేరకు ఈ గోతుల కార్యక్రమాన్ని మేము ఏర్ప పెడతాం జరిగింది. రెండు సంవత్సరాలు నుంచి కూడా ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక తట్టెడు మట్టి పోసిన పాపాన పోలేదు. అలాగే మా యొక్క గతంలో మా ఎమ్మెల్యే గారు అప్పుడు సీఎం అయిన కేసీఆర్ గారితో అశ్వారావుపేట అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని సెంట్రల్ లైటింగ్, రోడ్ల విస్తరణ కోసం ఇరవై మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఇక్కడ మేము కొబ్బరికాయ కొడితే ఆ పని చేయడానికి కూడా వీళ్ళకి మనసు ఒప్పట్లేదు. మాకు కావాల్సిన పని కావాలి, ఎవరు చేసేదని కాదు. ఈ యొక్క లారీలు కూడా ఇప్పుడు లారీ ఆగిపోయింది, మీరు అందరూ చూశారు, మేము అందరం కూడా తోయడం జరిగింది. అలాగే ఒక మోటార్ సైకిల్ పడిపోయింది, ఆ వ్యక్తికి దెబ్బలు కూడా తగులుతుందని. ఇక నుంచైనా సరే ఈ గవర్నమెంట్ మేలుకుని వెంటనే ఈ తక్షణం ఈ గోతులను పూడ్చి ఈ సెంట్రల్ లైటింగ్ పనిని, అలాగే ఈ రోడ్డు విస్తరణ కూడా తొందరగా పూర్తి చేసి అశ్వారావుపేట మండల ప్రజానీకానికి మేలు చేయాలని గౌరవనీయులైన శ్రీ ఎమ్మెల్యే గారికి మేము కోరుకోవడం జరుగుతుంది. కూడా ఇలా చేయాలి. చూశారు కదా ఈ దుమ్ము ధూళి, దీంతో రోగాలు వచ్చి ఈ లెన్స్ కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితిలో ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలు కానీ చిరు వ్యాపారస్తులు కూడా.